హలో అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలండి. ఈరోజు ఈ వీడియోలో మా ఇంటి వరలక్ష్మి వ్రతాన్ని నేను ఎలా చేశాను అనేది చూపిస్తానండి. పూజకు కావాల్సిన ప్రసాదాలు, పూజ దగ్గర అన్నీ అరేంజ్ చేసుకోవడం, పూజ ఇవన్నీ నేను మార్నింగ్ 8 o'clock లోపే కంప్లీట్ చేశానండి. రేపు పూజ అంటే ముందు రోజు మార్నింగ్ నుండే ఎలాంటి ప్రిపరేషన్స్ చేసుకుంటామనేది ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశానండి. ఈ వరలక్ష్మి వ్రతాన్ని మా అమ్మ వాళ్ళు, అమ్మమ్మ, నానమ్మ వీళ్ళెవ్వరు కూడా చేసేవాళ్ళు కాదండి. కానీ మా అత్తయ్య అయితే చాలా బాగా చేసేదనమాట. ఇంకా అమ్మ వాళ్ళైతే తొలి ఏకాదశి, కోర్ల పౌర్ణమి, దసరా, దీపావళి, సంక్రాంతి ఇవి బాగా చేస్తారు. కొన్ని వాళ్ళని ఫాలో అవుతుంటా, కొన్ని అత్తయ్యని ఫాలో అవుతుంటాను అనమాట. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు నేను పడుకునేసరికి 11:30 అయింది కదండి. ఇంకా అప్పుడు అలారాన్ని కూడా సెట్ చేసుకున్నాను కదా, ఫ్రైడే రోజు 4:30కి లేవాలని. ఇంకా 4కే మేలుకొచ్చిందనమాట. ఏదైనా పని ఉంది అంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే మేలుకొస్తుందండి. ఇంకా నేను లేవగానే నాతో పాటు మా పిల్లలు కూడా లేచారండి. ముగ్గురం ఒక్కసారి బయటకు వచ్చి చూడగానే అసలు ప్రశాంతంగా ఉందనమాట, చల్లటి గాలి వస్తుంది. ఇంకా ఇక్కడైతే నేను తులసి కోట ముందు ముగ్గు వేస్తున్నానండి. వాకిలి మొత్తాన్ని కూడా నైటే ఊడ్చల్లి ముగ్గు వేసిన. ఇక్కడ తులసమ్మ ముందు ఎందుకు వేయలేదంటే మళ్ళీ నేను నైట్ వేసినా కూడా వర్షం వస్తే మొత్తం పోతుందని చెప్పేసి అప్పుడైతే వేయలేదనమాట. ఇప్పుడు స్టార్ట్ చేసిన. ఏదైనా పండగ ఉన్నప్పుడు కొంచెం ఇట్లా ముగ్గుతో నాకు స్పెషల్గా అట్రాక్షన్ చేయడం అయితే ఇష్టమండి. ఇక్కడ కమలాలు కలశాలు వచ్చేటట్లయితే ముగ్గు వేసిన. నేను ఇక్కడ ముగ్గు వేస్తుంటే ఈలోపు మా పాప ఇల్లు మొత్తాన్ని ఊడ్చుకుంటూ వచ్చిందండి. నేను ఇంకా వెళ్ళి ఇల్లు మొత్తాన్ని తుడుచుకుంటూ వచ్చి ఈలోపు ఫ్రెష్ అయ్యి వచ్చానమాట. ఇంకా స్నానం చేసి వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక 2 బౌల్స్ తీసుకొని ఒక బౌల్లోకి కొద్దిగా పసుపుని, మరొక బౌల్లోకి కొద్దిగా కుంకుమనైతే తీసుకున్నాను. ఈ పసుపులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఆ పసుపు మొత్తాన్ని కూడా తడుపుకున్నాను. నా పనినైతే స్టవ్తో స్టార్ట్ చేశానండి. స్టవ్ కూడా నైటే నీట్గా వాష్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడైతే ఇంకా స్టవ్ని పూజించుకుంటున్నా. దానికి పసుపు కుంకుమ రాసి పుష్పాన్ని సమర్పించి నమస్కారం చేసుకొని ఇంకా ప్రసాదాలను అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ పరమాన్నం చేద్దామనేసి నేను ఈ గిన్నెని కూడా నైటే కడిగాను కదండి. ఈ గిన్నెల మొత్తానికి కూడా పులిహోర చేసేదానికి, పరమాన్నం చేసేదానికి అన్నింటికీ పసుపుతో ఇట్లా బొట్లు పెట్టాను అనమాట. పసుపు కుంకుమలతో పులిహోర కోసం రైస్ని నానబెట్టాను. పరమాన్నం చేద్దామనేసి అందులో పాలు పోసి స్టవ్ సిమ్లో ఉంచి ఆ పాలనైతే స్టవ్ మీద పెట్టానండి. పూర్ణాల కోసం పప్పు నానబెట్టాను కదా, అదొక బౌల్లోకి తీసుకొని దాన్ని కూడా ఉడకబెడుతున్నాను అనమాట. స్టవ్ సిమ్లో పెట్టి ఒక స్టవ్ మీద పరమన్నం కోసం పాలను పొంగిస్తున్నానండి. మరొక స్టవ్ మీద పూర్ణాల కోసం పప్పును ఉడకబెడుతున్నా. ఆ రెండు అయ్యేలోపు ఈలోపు తులసికోట దగ్గరికి అయితే వచ్చిన. తులసమ్మ ముందు ముగ్గు వేశాను కానీ ఇంకా స్నానం చేసిన తర్వాత తులసమ్మని పూజిద్దామనేసి మొత్తం ఇలా పసుపు రాసి బొట్లు పెడుతున్నాను.
ఇక్కడ ఇంకా తులసమ్మ దగ్గర అయిపోగానే అదే చేత్తో గడపకు కూడా పసుపు రాశానమాట. గడపకు కూడా పసుపు రాసి బొట్లతో అలంకరణ అయితే చేశాను. నాకు చిన్నప్పటి నుంచి కూడా ఇట్లా గడపలకు పసుపు రాసి బొట్లు పెట్టాలంటే నాకు చాలా ఇష్టం అండి. అది ఇంకా వరలక్ష్మి వ్రతం రోజు అయితే ఇంకా ఇష్టం అనమాట. గడపను సాక్షాత్తు లక్ష్మీదేవితో కొలుస్తాం కాబట్టి నేను అందుకే ఇవి చేయడం కోసమే ఒక హాఫ్ అన్ అవర్ ముందే లేచానమాట. ఇంకా మనకు అనుకోకుండా కంపోస్ట్లో ఒక బంతి మొక్క అయితే మొలిచింది కదండి, దానికైతే ఈరోజు 2 పూలు వచ్చినాయి. రోజు ఒక్కొక్కటే వచ్చేది, అమ్మవారి కోసమేనేమో ఈరోజు 2 పూలు వచ్చినాయి అనేసి ఇంకా 2 పూలను కూడా ఇలా కట్ చేసి గడపకు అటొకటి ఇటొకటి పెట్టాను. ఈలోపు ఇంకా మా హస్బెండ్ కూడా లేచాడండి. ఇంతటితో నాకు తులసమ్మ దగ్గర గడప పూజించడం అయితే అయిందనమాట. ఇంకా మా పిల్లలు మా హస్బెండ్ గుమ్మాలకి ఇట్లా తోరణాలు అయితే కడుతున్నారు. నేను ఇంకా లోపలికి వచ్చి పాలు పొంగిచ్చి పరమన్నం చేశానన్నమాట. ఇప్పుడు పరమన్నం రెడీ అయింది. ఇంకా పూర్ణాల కోసం పప్పు ఉడుకుతుంది. సో ఆ పప్పు కూడా మొత్తం ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి పరమన్నాన్ని కూడా పక్కన పెట్టేసి మళ్ళీ బయటకు వచ్చానన్నమాట. మళ్ళీ గుమ్మం బయటకు ఎందుకు వచ్చానంటే ఇంతకుముందు నేను గుమ్మం దగ్గర ముగ్గు వేయలేదండి, గడపనొక్కటే పూజించాను. ఇంకా ఇప్పుడు గుమ్మం ముందు అష్టదళ పద్మం ఒకటి వేశానన్నమాట. వీళ్ళు మామిడాకులు అవి కడుతున్నారు కాబట్టి మళ్ళీ అది మొత్తం తొక్కితే పోతుంది అని చెప్పేసి ఆ పరమన్నం చేసిన తర్వాత వచ్చి వాళ్ళు మామిడాకులు కట్టడం కంప్లీట్ అయిన తర్వాత ఈ ముగ్గు వేసా. నేను ఇట్లా బయటకు వచ్చేటప్పుడే పరమన్నం అవ్వగానే స్టవ్ మీద పులిహోర కోసం రైస్ని పెట్టొచ్చానండి. ఈ ముగ్గు వేసి మళ్ళీ లోపలికి వెళ్ళి చూస్తే ఈలోపు అన్నం అయితే అయింది. ఇంకా పులిహోరని కూడా ప్రిపేర్ చేశానన్నమాట. ఇంతటితో పరమన్నం రెడీ అయింది, పులిహోర కూడా అయిందనమాట. ఇంకా పులిహోర పరమాన్నం అయిన తర్వాత ఆ రెండింటిని పక్కకు పెట్టాను. ఈలోపు ఆ పప్పు కూడా ఉడికిందండి. అది చల్లారాలి అని చెప్పేసి దాన్ని ఫ్యాన్ కింద అయితే పెట్టాను. ఇంకా నేను నైట్ నానబెట్టుకున్నాను కదండి ఇట్లా పూర్ణాలు చేయడానికి కోసం అని చెప్పేసి మినపప్పుని రైస్ని దాన్ని గ్రైండర్లో వేశాను. ఆ గ్రైండర్లో పప్పు రెడీ అవుతుంటే నేను ఇక్కడ పీఠాన్ని రెడీ చేసుకుంటున్నాను. నైటే పీఠాన్ని కూడా నీట్గా తుడిచిపెట్టుకున్నాను కదా, ఇప్పుడు కలశం పెట్టుకుందామనేసి ఆ కలశానికి కూడా పసుపు కుంకుమలతో అలంకరణ చేస్తున్నాను. ఇంకా పూజ దగ్గరికి వస్తే మన పెద్దవాళ్ళు అప్పట్లో వాళ్ళకున్న సౌకర్యాలను బట్టి పూజను చేస్తుంటారండి. దాన్ని వాళ్ళ నెక్స్ట్ జనరేషన్స్ ఫాలో అవుతుంటారనమాట. అందుకే అందరింట్లో పూజ ఒకే రకంగా ఉండదు. నేను మా ఇంట్లో మా పెద్దవాళ్ళు చేసిన విధానాన్ని ఫాలో అవుతుంటాను. ఈ వరలక్ష్మి వ్రతం అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు చేసే వాళ్ళైతే కాదనమాట. తొలి ఏకాదశి, కోర్ల పౌర్ణమి వాళ్ళని ఫాలో అవుతుంటాను. ఈ వరలక్ష్మి వ్రతం మాత్రం అత్తయ్య చేసేది, నేను తను చేసినట్టే చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ మాత్రం అంటే ఈ మధ్యకాలంలో కొంచెం అమ్మవారికి శారీ డ్రాపింగ్ అదంతా చేస్తున్నారు కదండి, అది కూడా ఒక వీడియోనైతే పోస్ట్ చేశాను.
ఈ పండగల విషయానికి వస్తే నాకు ఎక్కువ ఖర్చు పెట్టి చేయడం కంటే కూడా చాలా సింపుల్గా చేసుకోవడం, అది పాతకాల పద్ధతులలో చేసుకోవడం అంటే చాలా ఇష్టం అండి. మన పెద్దవాళ్ళు ఎట్లా చేస్తారో అలా చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. ఇంటి ముందు ఊడిచల్లి ముగ్గులు వేసుకోవడం, అందులో కొద్దిగా పసుపు కుంకుమ వేసుకోవడం, గుమ్మాలకు మామిడాకులు కట్టడం, ఇవన్నీ చేయడం వల్ల నిజంగా అసలు చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందండి. ఇవన్నీ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇక్కడ ప్రసాదాల విషయానికి వస్తే పులిహోరను రెడీ చేశాను, పరమాన్నం కూడా అయింది కదండి. నైటే శనగల్ని కూడా నానబెట్టాను కదా, వాటిని కూడా పక్కన పెట్టాను అనమాట. ఇంకా ఇంతకుముందు నేను దోశపిండి గ్రైండర్లో వేశానుగా పూర్ణాల కోసమని, ఆ పిండి కూడా రెడీ అయిపోయింది. దాన్ని కూడా తీసి పక్కన పెట్టిన. పూర్ణాల్లోకి శనగపప్పును ఉడకబెట్టి దాన్ని ఫ్యాన్ కింద చల్లారబెట్టాను కదండి, అది కూడా చల్లారిపోయింది. ఇక్కడ కలశాన్ని తయారు చేసిన తర్వాత ఈలోపు ఆ పప్పు కూడా చల్లారింది కాబట్టి మళ్ళీ కిచెన్లోకి అయితే వెళ్ళానండి. ఇప్పుడైతే ఇంకా ప్రసాదాలన్నీ రెడీ చేశానండి. పరమాన్నం, పులిహోర, పూర్ణాలు, అమ్మవారికి పెట్టడానికి శనగలు, ఇంకా పండ్లు, వీటన్నిటితో కలిపితే 5 రకాల ప్రసాదాలు అయ్యాయండి. వీటన్నిటిపై మూతలు పెట్టి ఈలోపు నేను మరొకసారి ఫ్రెష్ అయ్యి వచ్చాను. ఇలా నా పూజ అంతా అయ్యేసరికి మార్నింగ్ 8 o'clock అయింది. మనం చేసే ప్రతి పనికి ప్లానింగ్ ఇంపార్టెంట్. నేను ముందు రోజే అన్నీ ప్లాన్ చేసుకోవడం వలన నేను అనుకున్న టైంకి నా పూజని కంప్లీట్ చేయగలిగానండి. ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.